Welcome to New Tv Telugu. Hyderabad Kancha Gachibowli భూముల విషయంలో ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కు గచ్చిబౌలి పోలీసులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఓ ట్వీట్ ను రీట్వీట్ చేసిన క్రమంలో ఆమెకు ఏప్రిల్ పన్నెండున పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై స్మిత ఎక్స్ వేదికగా స్పందించారు. పోలీసులకు పూర్తిగా సహకరించినట్లు స్మిత తెలిపారు. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు వివరణ ఇచ్చినట్లు వెల్లడించారు. తాను రీపోస్ట్ చేసినట్లే రెండు వేల మంది చేసినట్లు చెప్పారు. వాళ్ళందరిపైన ఇలాంటి చర్య తీసుకుంటున్నారా అని ప్రశ్నించారు. చట్టం అందరికీ సమానమా, ఎంపిక చేసిన వారినే టార్గెట్ చేస్తున్నారా అని స్మితా సబర్వాల్ నిలదీశారు. ఈ నేపథ్యంలోనే స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్ పై C M C P R O Ayodhya Reddy Boreddy counter tweet చేశారు. పోలీసులు నోటీసులు ఇవ్వడంపైన స్మితా సబర్వాల్ స్పందించారు. తనకు మద్దతుగా నిలిచిన వారి ట్వీట్లను కూడా ఆమె రీట్వీట్ చేశారు. మొదటిసారిగా పోలీసులు రీట్వీట్ చేసినందుకు ఒక ఐఏఎస్ అధికారిపై కేసు నమోదు చేశారు. నోటీసులపై స్మిత స్పందనకి సిపిఆర్ఓ అయోధ్యారెడ్డి బోరెడ్డి కౌంటర్ ట్వీట్ చేశారు. ఆ ఐఏఎస్ అధికారి దృష్టికోణంలో మార్పు ఎందుకొచ్చినట్లు, అధికార మార్పిడి జరిగితే అభిప్రాయాలు మారొచ్చా అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండా అడవులను నరికేయించిన, వన్య ప్రాణులను తరిమిన మీరే ఇప్పుడు తప్పు పట్టడంలో మర్మం ఏందో? అసలు ఏడుపు వన్య ప్రాణుల కోసమా, అధికారం కోల్పోయిన వారి కోసమా? ఇవి కొన్ని ఉదాహరణలు అంటూ సీఎం సిపిఆర్ఓ ఘాటుగా స్పందించారు.